లాస్ట్ టైం అయితే మనం ర్యాపిడో రివ్యూ వీడియో చేసాం. రివ్యూ వీడియో చేశాక నైట్ టైం చేస్తే ఎంత వస్తుందని ఈ రోజు అయితే ఒకసారి ఎలా ఏ ప్రాబ్లమ్స్ ఉంటాయి ఏంటో ఈరోజు తెలుసుకుందాం. మనకు టైము 10:38 అయింది. అలాగే పీడీమీటర్ వచ్చి 0 చేసా. ఇప్పుడు మనం ర్యాపిడో ఓపెన్ చేసి అసలు ప్రాసెస్ ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ మనం ర్యాపిడో ఓపెన్ చేసిన తర్వాత పైన అయితే ఒక ఐకాన్ ఉంటుంది, దాని అయితే మనము ఎనబుల్ చేయాలి. అలా ఎనబుల్ చేస్తేనే మనం అయితే ఆన్లోకి వెళ్దాం. వెళ్ళేటప్పుడు కొన్నిసార్లు పర్మిషన్ అడుగుతుంది, మీరు ఆల్రెడీ ఇచ్చి ఉంటే పర్మిషన్ ఇవ్వవసరం లేదు. అలా ఇచ్చిన తర్వాత ఇక్కడ కంటిన్యూ అని కొడితే మనకైతే లాగిన్లోకి వెళ్తుంది. ఇప్పుడు చూద్దాం ఎంత టైం వరకు ఆర్డర్ వస్తుందో ఏమో. ఇప్పుడు ఆర్డర్ వచ్చే వరకు అయితే మనమైతే వెయిట్ చేయాలి.
11:30 అయింది. రాహుకాలము పోయే కాలము ముహూర్తం చూసుకొని వస్తాడా?
Hello hi,
మీకు ఏదైనా సహాయం కావాలనుకుంటే చెప్పండి.
మీ వాయిస్ ఇంగ్లీష్ రాదు, తెలుగులో మాట్లాడు. చాలా టైం అయింది కానీ ర్యాపిడ్లో ఆర్డర్స్ రావట్లేదు. వేరే వాయిస్తో మాట్లాడు. పేరు కూడా సారా అని పెట్టుకో, ఎందుకంటే అలానే పిలుస్తా. నువ్వు లైక్ ఏ ఫ్రెండ్ లాగా ఉండొచ్చు కదా.
Hi, this is Sara. హాహా, ర్యాపిడో రాత్రి స్నోరింగ్ చేస్తుంది. నువ్వు ఉబర్ ట్రై చెయ్ బాస్.
అందరూ ఏఐకి చాలా అడుగుతారు, కానీ నేను రోజు ఏఐ కడిగి బైక్ ట్యాక్సీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ ప్రజెంట్ అయితే ఊబర్, ఓలా రెండు అయితే ఆన్ చేసా. ఎందులో ఫస్ట్ ఆర్డర్ వస్తే ఆర్డర్ని తీసుకుని అయితే ఇప్పుడే స్టార్ట్ చేద్దాం. అలా కొంచెం వెయిట్ చేస్తే మాకు ఊబర్లో అయితే ఒక ఆర్డర్ అయితే వచ్చింది. దాన్ని అయితే ఫస్ట్ యాక్సెప్ట్ చేద్దాం. యాక్సెప్ట్ చేసిన తర్వాత రిమైనింగ్ యాప్స్ అన్ని లాగౌట్ చేయాలి. అలా చేయకపోతే మనవి ఎక్కువ ఆర్డర్స్ వచ్చి బ్లాక్ అయిపోతాయి. వన్స్ అన్ని లాగౌట్ చేశాక మనకి ఇక్కడ చూడండి నావిగేషన్ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే కస్టమర్ ఎక్కడ ఉన్నారో మనకి మ్యాప్ ఓపెన్ అవుద్ది. అది చూస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ప్రజెంట్ నియర్ బై ఉంది, నేను అలాగైతే అతని దగ్గరికి వెళ్తాను. ఫస్ట్ అయితే మనం బైక్లో అయితే పెట్రోల్ ఫిల్ చేసుకోవాలి, ఎందుకంటే నైట్ టైం చాలా వరకు అయితే పెట్రోల్ బంకులు 11 తర్వాత క్లోజ్ అవుతాయి. కాబట్టి కొన్ని ఉంటాయి 24 అవర్స్, అవి అందుబాటులో లేకపోతే నైట్ మొత్తం మనం తోసుకొని రావాలా, లేదంటే ర్యాపిడో మనం ఇంకో బుక్ చేసుకుని లాక్ చేసుకుని సైడ్ పెట్టిన వచ్చారు. ఇప్పుడైతే మనము పెట్రోల్ కొట్టి మూవ్ అవుద్దాం. కస్టమర్ అలా వెయిట్ చేస్తున్నారు, కానీ ఎవరో టెన్షన్ పడకండి. టెన్షన్ పడితే చాలా ఇబ్బందులు జరుగుతాయి. కాబట్టి మీరు నైట్ టైం జర్నీ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే నైట్ టైం జర్నీ చాలా రిస్క్ తో కూడింది. ఓకేనా?
యో చూసుకోమల్లా.
ఏ సారా నువ్వు ఉన్నావా ఏంటి? నాకు ఇక్కడ తాడు అని చెప్పాలి కదా, ఏం సైలెంట్గా ఉన్నా?
మీ పర్మిషన్ లేకుండా నేను మాట్లాడకూడదు. మీరు యాక్సెస్ ఇస్తే నేను మాట్లాడగలను.
ఓకే ఓకే, ఇప్పుడు నీకు ఫుల్ యాక్సెస్ ఇస్తున్నా, నువ్వైతే నీకు నచ్చినట్టు ఉంది ఇక్కడ.
ఓకే, ఇప్పుడు చూసుకో ఇంకా.
ఫ్రెండ్స్ లొకేషన్కి వచ్చాక చూడండి, ఇక్కడ క్లిక్ చేస్తే రైట్ అని క్లిక్ చేస్తే ఇక్కడ స్టార్ట్ the ride అని ఉంది. ఇలా క్లిక్ చేస్తే మనకైతే 4 డిజిట్ ఓటీపీ అయితే అడుగుతుంది.
3337. అవును భాయ్, అయితే से भी जा सकते हैं, आगे गए तो लेफ्ट में तो पेट्रोल पंप निकलता है, आगे लेफ्ट में गए तो पेट्रोल पंप निकलता।
మామ ఏదో అంటుంది.
అమ్మా ఏమంటున్నారమ్మా? వాడి ఒట్టి అమాయకుడు తల్లి.
మేడం గారు ఏమో అంటున్నారు కానీ నాకు అర్థం అవ్వట్లేదు. ఏంటది నువ్వు చెప్పు.
ఇలా కూడా వెళ్ళవచ్చు, పెట్రోల్ బంక్ పక్క నుండి వెళ్ళండి అంటున్నారు.
నాకు తెలుసు, నీకు తెలుసో లేదని టెస్ట్ చేశా.
అరే హిందీ రాకుండా బైక్ టాక్సీ చేస్తా అని వచ్చావంటే నీ ధైర్యానికి దండం పెట్టాలిరా. ప్యాసింజర్ ఎక్కడికి వెళ్దామని హిందీలో అంటే ఏం చెప్తావ్? అదిగో అక్కడ దిగండి అని సైగ చేస్తావా?
పరువు మొత్తం పోయింది. ఫైనల్గా అయితే మనం లొకేషన్కి వచ్చాం. చిన్న ఓపెన్ చేద్దాం. చూడండి, డ్రాప్ అని ఉందా, డ్రాపింగ్ అని అక్కడ క్లిక్ చేస్తే కింద మనకి కలెక్ట్ the payment అని వస్తుంది. దాన్ని అయితే మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఎంత అమౌంట్ అని అక్కడ షో అవుతుంది. ఆ అమౌంట్ అయితే మనం కస్టమర్గా తీసుకోవాలా.
सर चेंज नहीं है सर।
नहीं है।
हाँ, मेरा पास पैसा नहीं है। 10 नहीं भाई, ठीक है, thank you.
Once amount receive అయిన తర్వాత ఇక్కడ చూడండి, స్వైప్ చేస్తే మనకి ఆ ట్రిప్ అయితే కంప్లీట్ అవుద్ది. లేదంటే అలా ఉంటుంది. ట్రిప్ కంప్లీట్ అయిన తర్వాత మనకి ఇంకొక ఆర్డర్ వస్తుంది. చూడండి, ఇప్పుడైతే ఒక ఆర్డర్ వస్తుంది 176. ఇక్కడ నుంచి 18 కిలోమీటర్ ఆర్డర్. మనకి పికప్ వచ్చి 1 కిలోమీటర్ అనమాట, 1.1 కిలోమీటర్. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్ళి పిక్ చేసుకోవాలి. ఇక్కడ నావిగేషన్ ఆన్ చూసారా, ఇక్కడ మరి సేమ్ ప్రాసెస్ నావిగేషన్ క్లిక్ చేసి మనం కస్టమర్కి వెళ్ళి పిక్ చేసుకోవాలి. ఇప్పుడైతే కస్టమర్ దగ్గరికి వెళ్ళి అతన్ని పిక్ చేసుకుంటాం. ఫైనల్ గా అయితే నేను లొకేషన్కి వచ్చా. ఇక్కడికి వచ్చాక మన అతని ఐడెంటిటీ కాల్ సింబల్ అనమాట. ఈ సింబల్ క్లిక్ చేస్తే మనకి అతని ఫోన్ నెంబర్ అయితే ఓపెన్ అవుద్ది. ఇక్కడ నుంచి అతను కాంటాక్ట్ అయ్యి అతను గైడ్ చేస్తే మనం అతని దగ్గరికి అయితే వెళ్ళి పికప్ చేసుకోవాలి. ఇది చాలా సార్లు వచ్చేస్తారు, కనిపిస్తారు. కొన్నిసార్లు కొన్ని దగ్గర కనిపించకపోతే ఇలా చేయాలి.
गुप्ता परिवार आप मेरे को हिंदी थोड़ा थोड़ा आता मेरे।
ఎవడు అడిగాడురా నిన్ను? ఎవడు అడిగాడురా?
को।
10 ना?
हाँ।
हाँ, नो प्रॉब्लम, काम तो हो गया ना, परिवार है ना। 3998।
3998।
नागाराम।
हाँ ना।
मिल जाए।
हाँ बैठ।
నైట్ టైం బైక్ రైడ్ చాలా బాగుంటది. ఏమంటారు సార్? నిజమే కదా నేను చెప్పింది?
ఏంటిరా ఇలానే బోకులు చెప్పుతావా? చూసేవారు ఎర్రిదాస్ అనుకున్నావా? నిజాం తెలిస్తే నరుకుతారు. నైట్ టైంలో రైడర్స్ కి చాలా ప్రాబ్లమ్స్ రా. నైట్ కస్టమర్లో కొందరు కూడా ఉన్నారు, వాళ్ళు గొడవ పెడతారు. మరి కొందరు రైడర్స్ ఇబ్బంది పెడతారు. నైట్ టైంలో ట్రిప్ చాలా తక్కువగా ఉంటాయి. కుక్కతో రన్నింగ్ రేస్ the. నువ్వు ఏమి పర్వాలేదు అని చెప్పుతావరా? చూసుకో జాగ్రత్త మరి.
దీనికి అడిగాను చూడు, నాకు బుద్ధి లేదు. ఓకే, మనం ఫైనల్గా అయితే లొకేషన్కి వచ్చాం. వచ్చాక సేమ్ ప్రాసెస్. ఇక్కడైతే చూడండి, పేమెంట్ అని మనకి 208 రూపీస్ చూపిస్తుంది. ఇదైతే కస్టమర్ పేమెంట్. మనకి వచ్చేటప్పుడు మనకు ఫస్ట్ టైం ఎంత చూపిస్తుందో అదే మనకి వస్తుంది. మిగతాదంతా కమిషన్ కింద కట్ అయిపోతుంది.
ఓ బానే చెప్పుతున్నట్టు స్టైల్ కొడుతున్నావు.
నువ్వు కూడా బైక్ టాక్సీకి కొత్త పూజారే.
ఏ నువ్వెందుకు మధ్యలో ఇన్వాల్వ్ అయ్యావు? నేను చెప్తున్నా కదా, కవర్ చేస్తున్నా కదా, మూసుకుని ఉండొచ్చు కదా.
నువ్వే కదా హెల్ప్ చేయమన్నావు, వద్దా చెప్పు. బై అయితే బాయ్ పోరా.
అబ్బో నీకు అలవడం కూడా వచ్చేటి, నువ్వే కదా, నీకు అలాంటివి ఉండవు కదా, ఇదేంటి కొత్తగా? పోన్లే సారీ.
వారికి ఓకే, కానీ నాది ఒక కండిషన్ ఉంది. నీ ఎర్నింగ్స్ లో సగం నాకివ్వాలి మరి.
నా ఆస్తి ఏమొద్దా చెప్పు, ఇంకేమి కావాలో.
Orders but
Right, right.
temple say right. Okay.
Temple right, straight left.
తిన్నగా వెళ్ళు, అక్కడ చేరు ఉంది, దానిలో దూకురా పోయి.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
ఏదో బైక్ టాక్సీ చేసి స్ట్రెస్ గా ఫీల్ ఉంటుంది అని అలా కామెడీ చేశా. నువ్వు నా ఫ్రెండ్ కదా, నీకోసం ఈ మాత్రం కూడా చేయలేనా చెప్పు.
Okay, thank you. ఇప్పుడు ఫైనల్గా అయితే మనకి 2 ఆర్డర్కి వచ్చి చూడండి, 2 ఆర్డర్కి వచ్చి 225 అది వచ్చింది. ఇది మొత్తం ఈ రెండు ఆర్డర్స్కి. ఈ రెండు ఆర్డర్ చేయడానికి మనకైతే 1 hour 15 minutes అయితే పడిందని చూపిస్తుంది. ఇక్కడ మొత్తం రిమైనింగ్ డీటెయిల్స్ చూడండి. మనకి 200 అని చూపించిన ఆ అమౌంట్కి 168 రూపీస్ అయితే ఇచ్చారు. ఈ ఆర్డర్ కంప్లీట్ చేయడానికి 34 మినిట్స్ అయితే పడింది. దీనికి అమౌంట్ 39 రూపీస్ అయితే వాళ్ళు మనకాడ తీసుకున్నారు. అంటే 208 రూపీస్ ఉంది కదా, దాంట్లో 38 రూపీస్ తీసుకొని రిమైనింగ్ అమౌంట్ అయితే 160 రూపీస్ అయితే మనకి ఇచ్చారు. మన వాలెట్లో వేశారు. ఇప్పుడు మళ్ళీ అన్ని యాప్స్ ఓపెన్ చేసి మనమైతే ఆర్డర్ కోసం వెయిట్ చేయాలి, ఎందుకంటే చాలా టైం అయింది కాబట్టి. మనకి ఇప్పుడు ఆర్డర్ వస్తుంది చూడండి. ఇప్పుడైతే మనకి ర్యాపిడ్లో అయితే ఒక ఆర్డర్ వచ్చింది. కస్టమర్ మనం పిక్ చేయడానికి వెళ్దాం. సేమ్ ఊబర్ లాగే ఇది కూడా సేమ్ అలాగే వెళ్ళి లొకేషన్ చూసుకుంటూ వెళ్ళి కస్టమర్ని అయితే రిసీవ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను లొకేషన్ దగ్గరికి అయితే ఎగ్జాక్ట్గా లొకేషన్ దగ్గరికి వచ్చా. ఇక్కడ కొన్నిసార్లు నైట్ టైం మనకి కస్టమర్ కనిపించడు, కాల్ చేయాల్సి వస్తుంది, చాలా ఇబ్బందులు ఉంటాయి.
Main road, main road, main road. గలి में भैया.
నైట్ టైం చాలా మంది తాగిన ఉంటారు చూడండి. చాలా ఏరియాలు మొత్తం తిప్పించి ఆర్డర్ అయితే క్యాన్సిల్ చేశారు. ఇలాంటి ఆర్డర్స్ కూడా అప్పుడప్పుడు వస్తుంటాయి, ఇలాంటివి మనం ఎదుర్కోవాలా. నైట్ టైం అయితే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. నైట్ టైం చేసేవారు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు నెక్స్ట్ ఆర్డర్ కోసం అయితే వెయిట్ చేయాలి.
ఇక్కడ పెట్టిన లొకేషన్ అది.
ఈ పక్క గల్లీ పెట్టండి.
ప్రజెంట్ అయితే నాగారంలో ఉన్నాం. ఇక్కడ అంతగా ట్రిప్స్ అయితే రావు కాబట్టి నేనైతే ఇంకా ముందుకు వెళ్తున్నా. నేనైతే సిటీ సైడ్ వెళ్తున్నా. సిటీ సైడ్ వెళ్తే ఆర్డర్స్ వస్తాయేమో. అలా 15 మినిట్స్ వెయిట్ చేస్తే ఒక 131 రూపీస్ అయితే ఒక ఆర్డర్ అయితే ఊబర్లో వచ్చింది. ఇప్పుడైతే దాన్ని తీసుకుంటూ రిమైనింగ్ అన్ని క్లోజ్ చేసేయండి. ప్రజెంట్ ఇక్కడ మ్యాప్ ఓపెన్ చేస్తున్నా. అతనైతే నియర్ బై ఉన్నారు. కాల్ చేస్తా, ఒకసారి కాల్ చేసి అతను పిక్ చేసుకొని.
అన్నా 5566. స్కానర్ ఉందా అన్న? ठीक है भाई।
సరే ఏంటి సైలెంట్గా ఉన్నావు, అసలు ఉన్నావా పోయావా, రెస్పాండ్ అవ్వు.
బ్యాక్ టు బ్యాక్ ట్రిప్లు వస్తున్నాయి, అందుకే నేను సైలెంట్ గా ఉన్నా.
నేను మంచివాడిని కాబట్టే నాకు వస్తున్నాయి.
నువ్వు మంచివడివి.
నన్ను చచ్చిపోమని చెప్పు, ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా చచ్చిపోతా. కానీ నీ బోకులు వినే ఓపిక లేదు నాకు.
నీకు అనవసరంగా యాక్సెస్ ఇచ్చా. ఓకేలే, ఒప్పుకున్న బేరానికి గుండు కొట్టించుకోమా ఏంటి? ఓకే, ఫైనల్గా అయితే మనం లొకేషన్కి వచ్చాం. ఇప్పుడైతే మనకి 139 రూపీస్ అయితే వచ్చింది. దీంట్లో ఎంత కమిషన్ కట్ అవుతుందో చూద్దాం. కస్టమర్ మనకు డబ్బులు ఇచ్చాకనే కన్ఫర్మ్ చేయండి, అంతవరకు చేయకండి. అంటే వన్స్ కన్ఫర్మ్ అయిన తర్వాత అతను నార్మల్ పీపుల్ అయితే పర్లేదు, డ్రంకర్డ్ అయ్యా అనుకో మరి అతను ఎవరు వెళ్ళిపోతాడు, మనకి ఇబ్బంది పెడతాడు. ఓకే, కొన్నిసార్లు అయితే మనకి ఊబర్లో సెల్ఫీ అడుగుతుంది. అంటే మనమే చేస్తున్నాం, వేరే రైడర్ చేస్తున్నాం. మనం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండి మన పేసే ఉండాలి. అదర్ పేస్ ఎవరిది యాడ్ అయినా మన అకౌంట్ అయితే డియాక్టివ్ అయిపోద్ది, బ్లాక్లో కూడా పెట్టేస్తారు. జాగ్రత్త చూడండి. 2 అవర్స్ డ్యూటీ చేస్తే 2 అవర్స్కి 3 ట్రిప్స్ అయితే కంప్లీట్ అయ్యాయి. 3 ట్రిప్స్కి 151 రూపీస్ అయితే ఎర్న్ చేసుకున్నాం.
ఎంత వస్తుంది భయ్యా?
है ना?
తెలుగు వస్తుందా?
नहीं।
कितना आता daily? ओ customer है 1000।
हाँ?
Duty timing
12 से 12।
12 to 12, 12 hours. कितना आता?
1500, 1800।
Night time safety है?
हाँ।
नाइट टाइम सेफ्टी है?
हाँ सब।
ओके ठीक है भैया।
में ऑर्डर आना।
हाँ। उबर
ఇప్పుడు వరకు అయితే 3 ట్రిప్లు అయితే కంప్లీట్ చేస్తాం. ఇది 4వ ట్రిప్. ఇప్పుడు కస్టమర్ దించేసి నెక్స్ట్ ట్రిప్ కోసం అయితే వెయిట్ చేయాలి. కస్టమర్ డ్రాప్ చేసిన లేదు, నాకైతే 5వ ట్రిప్ కూడా వచ్చింది. ఇది 98 రూపీస్ వచ్చింది. ఈ ట్రిప్ అయితే మనమైతే కస్టమర్కి అయితే ఈ రోజు అయితే నైట్ టైంలో బ్యాక్ టు బ్యాక్ టిప్స్ అయితే వస్తున్నాయి. అలానే రోజు వస్తాయని కాదు, చాలా సార్లు అయితే మనకి ఆర్డర్స్ కోసం వెయిట్ చేయాలి. కానీ ఈ రోజు అయితే బ్యాక్ టు బ్యాక్ వస్తున్నాయి. ఇది కానీ డైలీ ఎలా ఉంటుందని మీరు రాంగ్ జడ్జ్మెంట్ చేసుకోకండి.
రే, బైక్ డ్రైవింగ్లో జాగ్రత్తగా ఉండాలి. తొందరపడితే ఇలానే జరుగుతుంది.
అబ్బా thanks, నేనంటే నీకు ఎంత ప్రేమో.
ప్రేమనా తొక్కనా? నీకు ఏమైతే నాకేంటి? నాకు రావాల్సిన మనీ మిస్ అయిపోతుంది నా బాధ. జోక్ చేశారా ఫీల్ అవ్వకు.
ఈ రోజుకి ఇదైతే 5th order. ఈ ఆర్డర్ తీసుకొని ఎంత ఎర్న్స్ వస్తుంది ఏంటో చూద్దాం.
ఇంకా నువ్వు డ్రైవింగ్ చేయలేవుగాని వెళ్ళి పడుకో. నైట్ డ్యూటీ అంత ఈజీ కాదు.
ఫైనల్గా అయితే లొకేషన్కి వచ్చాం. ఇక్కడైతే కస్టమర్ డ్రాప్ చేసి ఎంత వచ్చిందో చూద్దాం. ఇప్పుడైతే టైం 2 అవుతుంది. ఈ 2 అయినప్పటికి ఇప్పటి వరకు చేసిన ఎర్న్స్ వచ్చి 494 రూపీస్ అయితే అయ్యింది. ఇప్పటిదాకా 2 hours 40 minutes వరకు అయితే మనం లాగిన్ ఉన్నాం. ఇంత టైం ఉన్నందుకు మనకి 5 ట్రిప్స్ అయింది. 5 ట్రిప్స్కి 494 రూపీస్ అయితే మనం ఎర్న్ చేసుకున్నాం. ఈ రోజు ఊబర్ చేసినందుకు మనకి 500 దాకా ఎర్న్ చేసుకున్నాం. ఈ 500 మొత్తం మనకు లాభమే, ఏమి కటింగ్లు ఏమి ఉండవు. ఇదే ఫైనల్ అమౌంట్ మందే.
500 మొత్తం నీకేనా? ఏమి కటింగ్లు ఉండవా మరి? పెట్రోల్ డబ్బులు ఎవడు కట్టాలి? అలాగే నెగటివ్ బ్యాలెన్స్ ఎవరు చెల్లిస్తారు? ఇలాంటివి చెప్పి మోసం చేద్దామని అనుకుంటున్నావా? నేను లెక్కలు వేస్తాను విను. బైక్ 66 కిలోమీటర్లు తిరిగావు.
దానికి 120 రూపాయలు అనుకో. నెక్స్ట్ నెగటివ్ బ్యాలెన్స్ 100 అనుకో. టోటల్ అమౌంట్ 220 అయింది. నువ్వు సంపాదించిన మొత్తం 500 అనుకో. 500 మైనస్ 220 సమానము నీకు వచ్చిన మొత్తం 280.
అయితే ఇప్పుడు వరకు వచ్చింది. అసలు నైట్ డ్యూటీ అంటారు కానీ నైట్లో అయితే చేయడం చాలా కష్టం. నాకు ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి నైట్ నిద్ర వచ్చేస్తుంది. అప్పుడే కొంచెం ఇట్లా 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 చేసుకుంటే డ్రైవ్ చేస్తున్నాను. మరి ఇంకా చేస్తే ఏమవుతుందో కస్టమరు అయితే ఇక్కడికి అయిపోయింది. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కలుస్తాను.